శ్రోతలకు నమస్కారం మన ఛానల్కు స్వాగతం కథ వానప్రస్థం రచన వలివేటి నాగచంద్రావతి గారు సరిశెట్టి ఫోన్ చేశాడు ఇందాక పడక కుర్చీలో వాలి పేపర్ తిరిగేస్తున్న పరందామయ్య గారు తల పైకెత్తి చెప్పాడు వరండా ముందు చీడీల మీద కూర్చొని మనవరాలు మంజుల జుట్టు పాయలుగా తీసి నూనె పట్టిస్తుంది పార్వతమ్మ అవునా ఎలా ఉన్నారట ఏమిటి సంగతులు అడిగింది క్యాజువల్గా స్ట్రీట్ చిల్డ్రన్ కోసం కొత్త వింగ్ ఏదో ప్రారంభించాడట ఆ పిల్లల ఆటల్ని చూస్తూ మా తాతలు బామ్మలందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారా అంటూ అన్న అంటున్నాడు అన్నారు చిరునవ్వుతో ఎవరి పిచ్చి వాళ్ళకు ఆనందం అంది పార్వతమ్మ పెదవి విరుస్తూ ఆశ్రమానికి మళ్ళా మనల్ని ఒకసారి వచ్చి వెళ్ళమనిషి పదే పదే ప్రాధాయపడుతున్నాడే పార్వతి అన్నాడు ఎప్పుడూ పాడే పాటే కదా అన్నది పార్వతమ్మ వాడ ఆశ్రమానికి ఎన్ని హంగులు ఏర్పరచ ఏర్పరుస్తున్నాడో ఎలా తీర్చిదిద్దుతున్నాడో మనకు చూపించాలని వాడి తాపత్రయం ఓసారి వెళ్ళి పది రోజులు ఉండొస్తే పోలా ఒప్పుకోమన్నట్టు అన్నారు పరందామయ్య గారు భలేవారే నాకెక్కడ కుదురుతుంది చెప్పండి ఎండలు ముదురుతున్నాయా ఏటికి సరిపడా పప్పులు అవి తెప్పించుకోవాలా ఎండబెట్టించి డబ్బాలకెత్తించాలా అన్నట్టు వడియాలని పెట్టుకుని పనొకటి ఉంది కదా అవునవును ఆ తర్వాత ఊరగాయల కాలం వచ్చేస్తుందా మిరపకాయల ముచ్చికలు తీసుకోవాలా భార్య వెతికే సాకుల లిస్టుకి కొసగా తానొకటి జత చేస్తూ నవ్వారు ఆయన ఆయనకు తెలుసు భార్యకు అక్కడికి రావడం ఇష్టముండదని మొదట్లో ఒకసారి తీసుకువెళ్ళారు వయసు మళ్ళబోతున్న పార్వతమ్మలో యవ్వనపు చురుకుతనం తరగలేదు లేచిన దగ్గర నుంచి అసులో కు కండెలా అసలు విరామం లేకుండా తిరుగుతూ భర్తతో కొడుకులతో కబుర్లాడుతూ పనివాళ్ళకి పురమాయిస్తూ కోడళ్ళకి సలహాలు ఇస్తూ మనవల్లని ముద్దు చేస్తూ గలగలలాడుతూ తిరుగుతూ ఉండే పార్వతమ్మక ఆశ్రమ నిశ్శబ్దం నచ్చలేదు శిశిరంలో రాలబోయే పండిటాకుల్లాంటి ఆ ముసిలి వాళ్ళని చూస్తే ఒక విధమైన జలధరింపు కలిగింది ఆమెకు సత్వలేని చేతులతో దేవుడి ముందు వాళ్ళు చేసే భజనలు నిరాసక్తంగా తప్పనిసరి వాళ్ళు చేసే పనులు నిరాశ నిండిన వాళ్ళ చూపులు ఆమెను భయపెట్టాయి అప్పటి నుంచి ఆశ్రమం పేరెత్తిన వెడదామన్నా మల్లె చెట్టుకు ఆకులు గిల్లాలని కోడలి వదిన గారి చెల్లెలికి సమర్థ సారే తీసుకు వెళ్ళకపోతే బాగుండదని ఇలాంటి చాలా చాలా ముఖ్యమైన విషయాలు గుర్తుకొస్తుంటాయి ఆమెకి తలుపు మాత్రంగానే హడలు పుట్టినట్టు భుజాలు కుదించి వదిలిన భార్య విన్యాసం చూసి దీర్ఘంగా నిట్ట నిట్టూర్చారు పరందామయ్య గారు అయినా ఈ ఇల్లు నా బుజ్జి మనవలు వాళ్ళిచ్చే తీయని ముద్దులు ఇవే నా స్వర్గం వేరే నందనవనాలు ఆశ్రమాలు నాకెందుకు చెప్పండి అంటూ వెనక్కి తిరుగు తిరుగున్న మనవరాలు మంజుల మొహాన్ని ఎదరకు తిప్పుకొని బుగ్గలు పుణుకుతూ చెప్పరా చిట్టి తల్లి తాత నన్నెక్కడికో రమ్మంటున్నారు వెళ్ళనా మరి అని అడిగింది ముద్దు ముద్దుగా వద్దు వద్దు దాది దాది నాది తీసుకెళ్ళొద్దు తల అడ్డంగా ఊపుతూ రెండు చేతులతోనూ పార్వతమ్మ మెడ పెనవే గారాలు పోయింది మంజుల మురిసిపోయింది పార్వతమ్మ పరందామయ్య గారి బాలమిత్రుడు సరవిశెట్టి ఇద్దరూ ప్రాణ స్నేహితులే అయినా చిన్నతనం దాటాక ఎవరి అభిరుచులు వాళ్ళవి ఎవరి దారులు వాళ్ళవి అయ్యాయి పరందామయ్య గారేమో డిగ్రీ పూర్తి చేశాక తండ్రి చెప్పినట్టే బుద్ధిమంతుళ్ళ పెళ్లి చేసుకొని తండ్రి చేస్తున్న కలప వ్యాపారంలో ఆయనకు సాయం చేస్తూ స్థిరపడిపోయారు సరివిసెట్టి అలా కాదు చిన్నతనం నుంచి అతనిది చాలా జాలిగుండే దీనంగా ఎవరు కనపడినా కరిగిపోయేవాడు అడిగితే తన దగ్గరున్నదేదైనా సరే తటపటాయించకుండా తీసిచ్చేసేవాడు స్కూల్కి వెళ్లే తోవలో ఆకలన్న బిచ్చగాడికి తన క్యారేజీ ఇచ్చేసిన రోజులెన్నో ఎదిగే కొద్దీ ఆ ఉదారత సేవా గుణం పెరిగిందే కానీ తరగలేదు వరదలొచ్చి అనాథలైన వారికి ఇల్లు వాకిలి అగ్గిపాలై నిరాశ్రయులైన వారికి ముందుగా వెళ్ళి అండగా నిలబడేది ఇతనే చందాల కోసమో సహాయ కార్యక్రమాలంటూ వాటి నిర్వహణ కోసము విరామం లేకుండా తిరుగుతూనే ఉండేవాడు ఈ వ్యాపకాలు మూలంగా చదువు వెనకబడింది పెళ్లి చేస్తే దారికొస్తాడనుకుంటే అటువంటి బంధాల మీద తనకి ఆసక్తి లేదని నిర్వర్ధంగా నిర్వి నిర్విఘ్నంగా చెప్పేశాడు తల్లిదండ్రులు మరణానంతరం పూర్తిగా స్వతంత్రుడయ్యాడు అతను ఈ సమాజం నాకేమిచ్చింది అని ప్రశ్నించే బదులు ఈ సమాజానికి నేనేది చేశాను అని చెప్పగలగాలని మనస్ఫూర్తిగా నమ్మేవాడు వయసు ఉడిగి చరమాంకంలో ఆప్తులనుకున్న వారి ఆదరణ లుప్తమై ఏకాకుల్లా మిగిలిపోయిన వృద్ధులను ఆదరాభిమానాలతో హక్కును చేర్చుకోవాలని అతని సంకల్పానికి సాకారం ఆ వృద్ధాశ్రమం అది అతని ప్రాణం తన యావదాస్తిని వెచ్చించి నిర్మించిన వృద్ధుల ఆనందధామం ఆ ముసలివారి కోసం ఏ సౌకర్యాలు అమర్చినా ముందు పరందామయ్య గారికి చెప్పి ఆనందపడతాడు చెప్పటం కాదు ప్రతిదీ మిత్రుడికి ప్రత్యక్షంగా చూపించాలని అతని అభిలాష కానీ పార్వతమ్మకి అక్కడికి వెళ్ళటం అంటేనే ఇష్టం ఉండదు భార్య లేకుండా పరందామ పరందామయ్య గారు ఎక్కడికి కదలరు పరందామయ్య పార్వతమ్మ గారులది అన్యోన్యమైన దాంపత్యం పాడికుండ లాంటి సంసారం పండంటి బిడ్డలు పెద్దవాడు రమేష్ డిగ్రీ చేసి వ్యాపారం మీద ఇష్టంతో తండ్రితోనే ఉండిపోయాడు చిన్నవాడు సురేష్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ కడసారపు గారాల పట్టి శకుంతల ఇద్దరు కొడుకులుకు వివాహం చేశారు పెద్దవాడు రమేష్కి ఇద్దరు పిల్లలు చిన్నవాడు సురేష్కి ఇద్దరే కూతురు శకుంతలకు యుక్త వయస్సు రాగానే పెళ్లి చేసి పంపించేశారు భార్య అంటే ఎనలేని ప్రేమ పరందామయ్య గారికి ఆమె సన్నిధి ఆయనకు ఆరామ మందిరం ఎంత చికాకులో ఉన్నా ఆమెను చూస్తే ప్రసన్నుడు అవుతాడు ఆయన ప్రతి చిన్న విషయాన్ని వ్యాపార లావాదేవీ దేవీలతో లావాదేవీలతో సహా ఆమె చెవిన వేయాల్సిందే వచ్చిన ఆదాయం ప్రతి పైసా ముందు భారీ చేతిలో పెట్టాల్సిందే ఆ ఇంటికి మహారాణి పార్వతమ్మ భర్తకే కాదు కొడుకులిద్దరికీ కూడా తల్లంటే పంచప్రాణాలు అమ్మ ఎప్పుడూ వాళ్ళ కళ్ళకి మహాలక్ష్మిల పెద్ద పెద్ద జెరీ చీరలు కట్టుకొని తల నిండా పూలు పెట్టుకొని కళకళలాడుతూ కనిపించాలి అన్నపూర్ణల తన హస్తాలతోనే అందరికీ వడ్డించాలి ఆమె ఇంట్లో నుంచి కాలు కదపాలంటే కారు ఉండాల్సిందే అంత అపురూపం వాళ్ళకి కోడళ్లకు అమ్మ తరువాతే అమ్మ పార్వతమ్మ మాటల్లోనే కాదు అభిమానంలో కూడా కల్లో కూడా అత్తగారు గీచిన గీటు దాటాలనుకోరు వాళ్ళది కోరి కోరి తన ఇష్టానుసారం కట్టించుకున్న భవంతి నెత్తిన పెట్టుకునే భర్త ప్రేమానురాగాలు కురిపించే పరివారం వనంలో పరివార వనంలో చిలకల్లా సందడి చేస్తూ ఆనందపరిచే చిన్న పాపలు ఇదే ఆమె ప్రపంచం ఈ బృందావనాన్ని విడిచి ఎక్కడికి వెళ్ళాలనుకోదు పార్వతమ్మ ముఖ్యంగా ఆశ్రమం ఆశ్రమం లాంటి నీరవ నిశ్శబ్దంలోకి లేత పచ్చిక మీద వాకింగ్ చేస్తున్నట్టు కులాసాగా అడుగులు వేస్తున్న విధి ఉన్నట్టుండి తిక్కరేగినట్టు రేగినట్టు రూటు మార్చింది నిండుగా కలప దొంగలతో తమ అడి అడితీకి వస్తున్న లారీ పక్కకి ఒరిగిపోయి పైనున్న ముగ్గురు కూలీలు దొర్లిన ఆ దొంగల కింద పడి నుగ్గు నుగ్గు అయ్యారన్న వార్త విన్న పరందామయ్య గారు గుండె పట్టినట్టయి కూలిపోయారు మరి లేవలేదు పరందామయ్య గారు మరణించారు చూస్తూ చూస్తూ ఉండగానే కళ్ళ ముందు కాస్తున్న వెన్నెల కరిగిపోయి గాఢాంధకారం అలుముకుంది పార్వతమ్మకు రోజులు వారాలు నెలలు గడిచాయి మెల్లమెల్లగా ఆ చీకటి తెరలు తొలగించుకొని యువతలకు రాక తప్పలేదు వచ్చింది చుట్టూరా కలే చూసింది ఆ ఇల్లు ఆ మనుషులు ఆ వాతావరణము ఏవి మారినట్టుగానే ఉన్నాయి కానీ అన్నీ మారిపోయినట్టుగాను ఉన్నాయి వరండాలో వేసిన వాలు కుర్చీ వేసినట్టుగానే ఉంది దానిలో కూర్చొని పేపర్ చదువుకుంటుండే పరంధామయ్య గారు లేరు పెరటి ఎదురుగా ఆమె నాటిన తులసి ముక్క అలాగే ఉంది కానీ తను కట్టించిన సిమెంటు కోటలో కాదు కోడలు కొనుక్కొచ్చిన పాలరాతి కోటలో పని మనిషి దుర్గమ్మ అమ్మగారు అని పిలుస్తుంది కానీ పార్వతమ్మని కాదు కోడలు మీనాక్షిని ప్రహరీ గోడ మీద నుంచి రోజు ఏవేవో అడిగే పక్కింటి మంగమ్మ గారి మనవరారు పార్వతమ్మ కనపడినా ఆమెను అడగటం లేదు మీనాక్షి మీనాక్షి అని కోడల్ని అరిచి పిలుస్తూ ఉంది ఇదివరలో డైనింగ్ టేబుల్ ముందు పార్వతమ్మ పరందామయ్య గారు కూర్చుని కుర్జీల్లో మరి ఎవ్వరూ కూర్చునేవారు కాదు అది భయంతో కాదు ఒక మర్యాద గౌరవం అప్పుడది అడుగంటింది ఆ కుర్జీల్ని ఆక్రమించుకోగలిగే ధైర్యం ఇంట్లో అందరికీ వచ్చేసింది భోజనాలు పార్వతమ్మే వడ్డించాలనే నియమం కూడా ఇప్పుడు కొండెక్కేసింది తల్లి నవ్వుతూ ఎదురొస్తే తప్ప గడప దాటని కొడుకు ఇప్పుడు బయటకు వెళ్లే ముందు ఆమె కనిపిస్తే ఇబ్బంది పడుతున్నట్టు ముఖం చిట్లిస్తున్నాడు నాన్నమ్మ కడబగా కనబడగానే కాళ్ళు చుట్టేసుకునే పిల్లలు కూడా ఇప్పుడు అంతగా దగ్గరకు రావటం లేదు బహుశా కుంకుమ లేక బోసిపోయిన వదన మలినమై నలిగిపోయిన చీర సంస్కారం లేని తలకట్టుతో కళావిహీనంగా ఉన్న ఆమెను చూసి తడబడుతూనో బెదురుతూనో వెనకడుగేస్తున్నారేమో పిల్లల మొహాలు తిప్పుకుంటున్నారు సరే పెద్దల వైఖరిలోనూ నిర్లక్ష్యం వ్యక్తమవుతుంది కొట్టొచ్చినట్టుగా ఉంది మూడు నెలలకు ఒకసారి మంగళగిరి నుంచి కేవలం పార్వతమ్మ కొరకే చీరల మూటలు తీసుకువచ్చే వ్యాపారితో అంత ఖరీదు చీరలు కట్టుకునే వాళ్ళెవరూ ఇప్పుడు లేరు లేండి సాదా చీరలు ఉంటే తీసుకునండి అని చెబుతోంది మీనాక్షి వింది పార్వతమ్మ మొన్న మొన్నటి వరకు ఆ ఇంట్లో సర్వత్రా తానే ఉండే పార్వతమ్మకిప్పుడు ఏ ప్రాధాన్యత లేదు తను లేకపోతే క్షణం కదలదనుకున్న కాలం ఇప్పుడు నువ్వెవరు అన్నట్టు తల ఎగరవేసి ముందుకు పరుగులు పెడుతుంది ఆ రోజు పెద్ద కొడుకు రమేష్ అడితీకి వెళ్తూ తల్లి దగ్గరకు వచ్చాడు అమ్మ ప్రతి చిన్నదానికి నీ సంతకం కోసం రావాలంటే అన్ని పనులు ఆలస్యమైపోతున్నాయి దీన్ని పవర్ ఆఫ్ అటార్నీ అంటారులే ఇక్కడో సంతకం చెయ్యి మిగతా అంతా నేను చూసుకుంటాను అన్నాడు కొంత విసుగ్గా మొహం పెట్టి పార్వతమ్మ పెళ్ళినాటికి మామగారు ఈ కలప వ్యాపారాన్ని చాలా చిన్న స్థాయిలో నడిపిస్తుండేవారు కొడుకుని కూడా అందులోనే దించేసరికి అది మరీ చిన్నగా ఇద్దరు మనుషులకు అది చాలదన్నట్టుగా అనిపించేది వ్యాపారాన్ని విస్తరించాలని ఫర్నిచర్ షాప్ని కూడా ప్రారంభించాలని ఎన్నో ప్రణాళికలు ఉండేవి తండ్రి కొడుకులకి కానీ అది అమలు చేయాలంటే పెట్టుబడి కొరత పార్వతమ్మ కాపురానికి వస్తూనే ఆ విషయం గ్రహించుకుంది ఇక అట్టే ఆలోచించలేదు ఆమె తను మెట్టిన ఆ ఇల్లే తనకు శాశ్వతం ఆ కుటుంబంలోని వాళ్ళే తన సర్వజనం పాలు పొంగినట్టు సంసారం పొంగితే తనదే అదృష్టం అనుకుంది పసుపు కుంకుమల కింద తండ్రి ఇచ్చిన ఐదెకరాల మాఘాణి అమ్మించేసి మామగారి దోసిట్లో పోసింది పార్వతమ్మ ఆ ఇచ్చిన వేళ మంచిదై మొక్క పాతితే వృక్షమైనట్టు బిజినెస్ బాగా వృద్ధి చెందింది లక్షల్లో ఉన్న వ్యాపారం కోట్లకు ఎగబాకింది తమ పెరుగుదలకు నిచ్చెన వేసిన కోడలంటే అపరిమితమైన వాత్సల్యం మామగారికి ఆమె మాటలకి చాలా విలువ ఇచ్చేవారాయన ఆ అభిమానంతోనే మరణించే ముందర కొడుకుతో పాటు వ్యాపారంలోనూ ఆస్తిలోనూ కూడా కోడల్ని భాగస్వామిని చేస్తూ వీళ్ళు రాయించారు అందువల్ల బ్యాంకు పనులకు కానీ బిజినెస్ వ్యవహారాల్లో కానీ తరచూ పార్వతమ్మ సంతకం అవసరమవుతూ ఉంటుంది ఇప్పటి వరకు భార్యతో ఎప్పుడు సంతకం చేయించుకోవాల్సి వచ్చినా ఏ రోజు చిన్నతనం ఫీల్ అవ్వలేదు పరందామయ్య గారు కొడుకు ఇప్పుడు పెద్దవాడయ్యాడు ఓ చిన్న సంతకం కోసం తల్లి ముందర అయితేనేమి చేతులు కొట్టుకొని నించోవటం నామోషినే కదా మాట్లాడకుండా కొడుకు చెప్పిన చోట సంతకం చేసింది పార్వతమ్మ ఆ మరుసటి వారం తండ్రి మాసి మాసికానికని సురేష్ కుటుంబంతో సహా వచ్చాడు ఎవరు చెబులో ఊదారో తెలీదు ఎవరినడిగి సంతకం చేశావు అంతా నీ ఇష్టమేనా అని ఎగిరాడు తల్లి మీద నేను లేకుండా చూసి ఇట్లాంటి పని చేస్తావా అని అన్నగారితో పోట్లాడాడు ఏకోదరలిద్దరూ తరతరాల నాటి శత్రువుల్లా తిట్టుకున్నారు ఎవరితో చెప్పుకుంటావో చెప్పుకో అన్నాడు పెద్దవాడు కోర్టులోనే తేల్చుకుందాం అన్నాడు చిన్నవాడు వెళ్లే ముందు చిన్న కోడలు ఒకడ పార్వతమ్మ దగ్గరకు వచ్చింది అత్తమ్మ వారంలో మా చెల్లి పెళ్ళి పట్టు చీర మీదికి మీ కాసుల పేరైతే నిండుగా ఉంటుంది అంది గోముగా వినపెట్టి తెరిచింది పార్వతమ్మ కాసుల పేరు ముత్యాల సరాలు మమ్మల్ని మర్చిపోయావు అన్నట్టు ఆభరణాలన్నీ తలతలలాడుతూ పలకరించినాయి వాటి మీద చేయి వేసి నిమిరింది పార్వతమ్మ బంగారంలో రాళ్ళు పొదిగిన నగలా అవి కాదు ఎన్నో మధుర స్మృతుల్ని దాచుకున్న అపూర్వ గనులు విలువ కట్టలేని నిధులు తన నిశ్చితార్థం రోజున వంటి నిండా బోలెడు నగలు దిగేసుకున్న అవి చాలమన్నట్టు తన అత్తగారు ఆమె నడుముకున్న ఈ మువ్వల వడ్డానం తీసి తన నడుముకు పెట్టి ఇప్పుడు అచ్చం లక్ష్మీదేవిలా ఉన్నావు అంటూ నిలువెల్లా చూస్తూ మురిసిపోయింది కాసుల పేరు తన నాయనమ్మది అంత భారీగా మోటుగా ఉన్న ఆ కాసుల పేరు నేను వేసుకోను అని ఎంత మొరాయించినా ప్రతి పండక్కి అది తన మెళ్ళో వేసేది నాయనమ్మ పోయేటప్పుడు కూడా కాసుల పేరు నా పెద్ద మనవరాలికే సుమా అని చెప్పి మరీ కన్ను మూసిందట అరవంకీలు రెండు తన మేనత్త కానుక కానుక కొడుక్కి తనను ఇవ్వలేదని అలిగి తన పెళ్ళికి రాలే లేదు ఆవిడ వంకీలు మాత్రం భర్త చేతికిచ్చి పంపించింది కోడలిగా నా ఇంటికి వచ్చిన రోజున నీకు అరవంకీలు బహుమతిగా ఇవ్వాలని చేయించాను ఎప్పుడో కోడలువి కాకపోయినా అవి నీవే అని చెప్పమన్నదట పిచ్చిది పైకి కోపం కానీ కడుపులో అంతా నీ మీదే ప్రేమైరా తల్లి అన్నారు నాన్న కళ్ళు చెమ్మగిల్లెత్తుంటే ఫర్నిచర్ షాప్ తెరిచిన ఏడాది వచ్చిన లాభంతో డైమండ్ నెక్లెస్ చేయించి అది పెట్టుకున్నప్పుడల్లా పేరుకు తగ్గట్టు ఉన్నావమ్మా అనేవారు మామగారు కెంపులహారం భర్త చేతితో తానందుకున్న తొలి ప్రేమ కానుక ఏ నగ తాకినా ఒక తీపి జ్ఞాపకాన్ని జ్ఞాపకం చేస్తుంది ఇప్పటి వరకు ప్రాణప్రదంగా చూసుకున్న అవన్నీ కానీ ఈ ఆభరణాలకే తలమానికమనుకున్న ఆభరణాన్ని భగవంతుడు లాగేసుకున్నాక వీటితో నాకేం ఉంది నిర్లిప్తంగా కాసుల పేరు తీసి ఇచ్చింది కోడలకి మర్నాడు ఖచ్చితంగా మర్నాడే అత్తగారి దగ్గరకు వచ్చింది పెద్ద కోడలు బుజ్జి లోలాకులు మెరుగుపట్టించడానికి జ్యువెలరీ షాప్కి వెళ్తున్నాను మీ వడ్డానం మువ్వలు కొన్ని ఊడాయన్నారుగా ఇలా ఇవ్వండి అతికిచ్చికొస్తాను అంది అడిగినట్టుగా ఉంది మాట ఆజ్ఞాపిస్తున్నట్టుగా ఉంది స్వరం వడ్డానం తీసి కోడలికి అందించింది పార్వతం ఇది ఇక తిరిగి రాదని తెలుసు ఆవిడటు వెళ్ళగానే కాళ్ళు నేల మీద గట్టిగా తాటించుకుంటూ వచ్చింది కూతురు శకుంతల అన్నీ వాళ్ళకే ఇచ్చేశావు ఇక నాకేం మిగిల్చావు నువ్వు అసలు తల్లివేనా నాన్నుంటే ఇలా చేసేవారా నా కూతురు నా కూతురు అంటావు కానీ నీ ప్రేమంతా నటన అంది కూతురు చెరుగుతున్న దూషణలన్నీ కన్నార్పకుండా చూస్తూ వింది పార్వతమ్మ మెల్లగా మరోసారి నప్పెట్టి తెరిచి చిన్న సూట్ కేసు యువతలకి తీసింది చూడమ్మ మీ నాన్న నీ పేర కొన్న ఆస్తుల దస్తావేజులువి నువ్వు పుట్టిన దగ్గర నుంచి నీ కనికొని దాచిన నగలివి జాగ్రత్త చేసుకో అంటూ శకుంతలకు అందించింది వెలవెలబోయింది శకుంతల మొహం కానీ సూట్ కేసు అందుకోవటం మాత్రం మానలేదు మిత్రుణ్ణి కడసారి చూపు చూసి వెళ్ళిన గారు పార్వతమ్మ గారిని మరోసారి పరామర్శించుకుందామని వచ్చారు ఆయన ఆయన వచ్చిన రోజునే సురేష్ కూడా వచ్చాడు అన్నగారితో ఆస్తి విషయం అటో ఇటో తేల్చుకొని కోర్టులో దావా పడేయాలని విస్తుపోయారు సరేశెట్టిగారు వ్యవహారం అంతా విని ప్రశాంత కాసారంలా ఉండే ఇంటిని తండ్రి కన్నుమూయగానే వీధిన పడేసినందుకు చాలా బాధపడ్డారు ఆయన అన్నదమ్ములిద్దరినీ గట్టిగా మందలించారు అదృష్టవశాత్తు సరిశెట్టి గారంటే భక్తి గౌరవాలు ఉన్నాయి వాళ్ళకి అంచేత నువ్వేమిటి మాకు చెప్పేది అనకుండా తలలు ఉంచుకున్నారు ఏమి పంచుకోవాలన్నా సామరస్యంగా తేల్చుకోమని తల్లిని గౌరవంగా చెల్లెల్ని ఆధారంగా చూసుకోమని తండ్రి పేరు చెడగొట్టవద్దని బుద్ధులు చెప్పారు తలలు ఊగించారు ఇద్దరు తలలు ఊగించారు ఇద్దరు వెళ్లే ముందు పార్వతమ్మను పిలిచారు వెళ్ళొస్తాను ధైర్యంగా ఉండండి అని చెప్పాలని అనుకున్నాడు ఎప్పుడు సర్దుకున్నదో ఎప్పుడు సర్దుకున్నదో చేతిలో సూట్కేస్తో నిలబడి ఉంది పార్వతమ్మ పదండి అన్నయ్య గారు నేను వస్తున్నాను వానప్రస్థానికి అంది అన్ని బంధనాలు అన్ని బంధనాలు విడిపోయిన సన్యాసినిలా నిర్లిప్తంగా అవును ఆ ఆశ్రమ పేరు వానప్రస్థం కథ సమాప్తం మరొక మంచి కథతో తర్వాత కలుసుకుందాం